నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లా చెప్పు, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చున్నదేమనగా, నీ ఆస్తి నేను చూశా, ఉందా? నీ బ్యాంక్ బ్యాలెన్స్ నేను చూశా, ఉందా? నీ కులం ఏమిటో నేను చూశా, నీ అందం ఏమిటో నేను చూశా, ఉందా అండి? జాగ్రత్తగా వినండి సహోదరి సహోదరులు. నీకు కష్టకాలం వచ్చినప్పుడు, కుదరని రోగం వచ్చినప్పుడు, కన్నీటి లోయ గుండా వెళ్ళాల్సి వచ్చినప్పుడు, నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తే, ఇందా నేను చెప్పినట్టుగా నీ కులం ఏమిటో దేవుడు చూడడం, నీ ఆస్తి ఏమిటో దేవుడు చూడడం, నీ అంతస్తు ఏమిటో దేవుడు చూడడం, నీ అందం ఏమిటో దేవుడు చూడడం, నువ్వు తినే ఆహారం ఏమిటో దేవుడు చూడడం, నీ ఆకారం ఏమిటో దేవుడు చూడడం. ఏం చూస్తాడో తెలుసా? నీ కళ్ళను చూస్తాడు, ఆ కళ్ళల్లో ఉన్న కన్నీరును చూస్తాడు. హిజ్కియా రాజు పట్టించుకోవాలా దేవుడు? రాజుగా పరిపాలించేవాడివిగా, I don't care, నువ్వు చావబోతున్నావు అంతే చెప్పేశాడు దేవుడు. God doesn't care your post and position friend. నువ్వేమిటో, నీ స్థితి ఏమిటో, నీ గతి ఏమిటో దేవుడికి అవసరం లేదు. నీ దినములు లెక్కించబడినప్పుడు, ఈ లోకయాత్ర ముగించి వెళ్ళిపోయే సమయం ఆసన్నమైనప్పుడు వెళ్ళిపోవాల్సిందే, ఎవ్వరూ ఆపడానికి ఛాన్స్ లేదు. అయిపోయింది నీ పని, ఫుల్ స్టాప్ పెట్టేశా అని దేవుడు శాసనం చేసినప్పుడు, యెషయా వచ్చి ఆ విషయం చెప్పేసినప్పుడు హిజ్కియా ఏం చేశాడో తెలుసా? కన్నీరు కార్చాడండి, ఏడ్చాడండి. యెషయాతో దేవుడు అంటున్నాడు, యెషయా నా ప్రజలకు అధిపతి యొక్క హిజ్కియా దగ్గరకు వెళ్ళు. ఎందుకని? అతడు కన్నీళ్లు కార్చుట నేను చూశా. అద్భుతమైన మాట. ఎప్పుడు చెప్తా, మరలా చెప్తున్నా, నువ్వు ఏడవడం నీ భర్త చూసుండకపోవచ్చు, నీ భార్య చూసుండకపోవచ్చు, నిన్ను కన్న తల్లి తండ్రి చూసుండకపోవచ్చు, నువ్వు నమ్మినటువంటి వ్యక్తి చూసుండకపోవచ్చు, కానీ నువ్వు కార్చే కన్నీరు నా ప్రభువు చూస్తున్నాడు. అది వాస్తవం. నువ్వు ఏడుస్తుంటే కొంతమంది సంతోషించవచ్చు, నువ్వు ఏడుస్తుంటే కొంతమంది పండగ చేసుకోవచ్చు, నువ్వు ఏడుస్తుంటే మరి కొంతమంది మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చి ఉండొచ్చు. దయచేసి నువ్వు ఏడిస్తే నిన్ను చూసి జాలిపడే వ్యక్తి లోకంలో ఎవరైనా ఉన్నారు అంటే ఇది నా ప్రభు అయినా యేసుక్రీస్తు. మర్చిపోవద్దే, ఆయన ఒక్కడేనండి నువ్వు ఏడిస్తే జాలిపడేవాడు, కనికర పడేవాడు, అవసరమైతే తను కూడా కన్నీరు కార్చేవాడు.